రైతులకు ఆర్థిక సహకారం అందించి ఆదుకోవలసిన సహకార సంఘాల్ని గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యం చేశారు. ఇష్టారీతిన నిధులు పక్కదారి పట్టించారు. ఆదాయానికి మించి ఖర్చులు చూపించి సహకార బ్యాంకులను దివాలా తీయించారు. ఒకప్పుడు సహకార సంఘాల నుంచి సేవలను పొందిన రైతులు ఇప్పుడు వాటి ఊసెత్తితే భయపడే పరిస్థితి నెలకొంది.
ప్రకాశం జిల్లాలో సహకార వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. జిల్లాలో తొంభై మూడు ప్రాథమిక సహకార సంఘాలు ఉన్నాయి. వీటికి జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ద్వారా రుణాలు అందిస్తారు. సొసైటీ ద్వారా రైతులకు రుణాలు ఇచ్చి రికవరీ చేయాల్సి ఉంటుంది. రుణాలుగా ఇవ్వడం ద్వారా వచ్చే వడ్డీతో సొసైటీలు నిర్వహణ చేసుకోవాలి. రైతులకు ఇచ్చిన రుణాలు సక్రమంగా చెల్లిస్తున్నా సొసైటీ సిబ్బంది వాటిని జమ చేయని పరిస్థితి నెలకొంది. ఆయా సొసైటీలకు అధ్యక్షులుగా ఉన్న నేతలు ఈ నిధులు సిబ్బందితో కలిసి గోల్మాల్ చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా దాదాపు ముప్పై కోట్ల రూపాయల వరకు అక్రమాలు జరిగినట్లు తెలుస్తోంది. గత పాలకులు తమ పార్టీ నాయకులతో త్రీ మెన్ సెవెన్ మెన్ కమిటీలు వేసి జిల్లా సహకార సంఘాలను ఆడించారు. అక్రమాలకు పాల్పడిన ఉద్యోగులు, అధ్యక్షులను కాపాడుతూ సహకార సంఘాలను ఆర్థికంగా దెబ్బతీశారనే విమర్శలు ఉన్నాయి.
వడ్డీ కట్టాలన్నాడు, ఎనిమిదేళ్ళు వడ్డీ అన్నాడు, ఎనిమిదేళ్ళు ఇచ్చిపోయా. అట్లా కడతాలే కట్టిస్తాలే అంటున్నాడు.
ఎవరికి రుణాలు లేవు. చాలా మంది డిపాజిట్లు పోయి ఉన్నాయి. ఇంత లోను ఒక ఇది వడ్డీ పే చేయమని డబ్బులు ఇస్తే అవి జమ చేయలేదు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ సస్పెండ్ అయిపోయాడు. కాబట్టి గవర్నమెంట్ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి కుంభకోణాన్ని అంతా వెలికి తీయాలని మేము కోరుతున్నాం సార్.
నేను రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మార్చిలో కట్టాల్సిన అమౌంట్ ఈఎంఐ అమౌంట్ యాభై తొమ్మిది వేల రెండు వందల పదమూడు రూపాయలు బుడే సాహిబ్ గారి ఫోన్ నెంబర్కి వేసాను. రిసిప్ట్ నాకు ఇవ్వలేదు, బకాయి కనిపిస్తుంది. దానివల్ల కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్ వల్ల ఎవరు వాడుకున్నారో వాళ్లే కట్టాలి, మీరు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ నా దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని ఆ అమౌంట్ ఎంత దానికి తగు సాక్ష్యాలు తీసుకొని నా దగ్గర నుంచి పంపించారు.
ఎరువులు, పురుగుమందుల వ్యాపారం, ధాన్యం, వ్యవసాయ ఉత్పత్తుల కొనుగోలు, సొసైటీ స్థలాల్లో దుకాణాలు ఏర్పాటు చేసి వ్యాపారం చేసి సహకార సంఘాలు ఆదాయం పెంచుకోవచ్చు. గత ఐదేళ్లలో ఇవేమీ జరగకపోగా ఉన్న దుకాణాలను మూసేశారు. అధ్యక్షులు, సిబ్బంది బినామీ రుణాలు తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఒకప్పుడు ప్రజ్వలంగా వెలిగిన సొసైటీలు ఇప్పుడు ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్నాయి. జిల్లాలో డెబ్బై ఒక్క సంఘాల్లో దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలు నష్టాలు చూపిస్తున్నారు. దీంతో రైతులు రుణాల కోసం సహకార బ్యాంకులకు వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. రుణాలు అందక సాగు కష్టమైందని ఆవేదన చెందుతున్నారు.
ఇంతకుముందు మా ఊర్లో సొసైటీ బాగుండేది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదంతా అక్రమంగా మొత్తం వాళ్ళు దోసుకున్నారు అన్నీ. మాకు ఏమీ లేదు దాంట్లో. అకౌంట్ ఇవ్వట్లేదు, మాకు లోన్లు ఇవ్వట్లేదు, మందులు కూడా ఇవ్వట్లేదు, యూరియా ఇవి కూడా ఇవ్వట్లేదు. మొత్తం అవన్నీ దోసుకొని బాగా ప్రాబ్లం బాగా క్రియేట్ చేశారు. ఇప్పుడు సొసైటీ ప్రాబ్లంలో ఉంది.
సొసైటీ అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా బాగుండేది. గడిచిన ప్రభుత్వంలో చాలా తప్పులు జరిగినాయి. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది జనాలకి. ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా దాని మీద కేసు ఫైల్ చేసి తొందరగా దర్యాప్తు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అక్రమాలు జరిగిన పలు సొసైటీల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఆడిటింగ్లో అక్రమాలను గుర్తించిన అధికారులు నోటీసులు ఇచ్చారు. అక్రమాలపై నివేదికలు తయారు చేశారనే ఉద్దేశంతో జిల్లా సహకార ఆడిట్ అధికారిపై అక్రమార్కులు దాడి చేసి గాయపరిచారు. సొసైటీలో అక్రమాలు జరుగుతున్నాయని కొంతమంది సిబ్బంది సైతం అంగీకరిస్తున్న పరిస్థితి నెలకొంది.
మన సొసైటీలో రెండు వేల ఇరవై మూడు మార్చిలో కొన్ని అవకతవకలు జరిగినాయి. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అవి ఏంటంటే కొంతమంది ఫోన్పేలు, గూగుల్ పేలు కొట్టున్నారు అకౌంటెంట్కి, కానీ అతను తీసి అతను పర్సనల్గా వాడేసుకున్నాడు. దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. చేసినాక ఎంత అనేది తెలియదు, కానీ మొత్తం ఫ్రాడ్ అయితే జరిగింది. చేసింది మాత్రం ఎవిడెన్స్తో ఉన్నాయి.
రైతులకు సహకారం అందించి ఆర్థికంగా వారి పరిపుష్టిని అందించేందుకు ఏర్పాటు చేసిన సహకార సంఘాలు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయాయి. గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు, వైకాపా నాయకులు ఈ సహకార సంఘాలపై పెద్ద పెత్తనాన్ని చలాయించి కోట్లాది రూపాయల అక్రమాలకు పాల్పడ్డారని విమర్శలు ఉన్నాయి. ఈ ప్రకాశం జిల్లాలో ఈ దాదాపుగా ప్రతి సహకార సంఘాలను కొని ఇదే పరిస్థితి ఉంది. ఈ మొత్తానికి ఈ సహకార సంఘాలను ప్రక్షాళన చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని పలువురు రైతులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV న్యూస్, ప్రకాశం జిల్లా.